మనుష్య జన్మనెత్తినవాడు కాశీ వెళ్ళవలసిందే. ఒకవేళ ఏ కారణం చేతనైనా కాశీ వెళ్ళకపోతే ఏం చెయ్యాలి అంటే శాస్త్రం అంది ఐదు కాశీలున్నాయి. ఈ ఐదు కాశీలలో కనీసం ఏదో ఒక కాశీకి వెళ్ళాలి. ఒకటి కాశీ ఉన్నటువంటి వారణాసి, రెండు కేదారము, కేదార క్షేత్రానికి వెళ్ళాలి, మూడు శ్రీశైలము, నాలుగు శ్రీకాళహస్తి, ఐదు pattisamu. మనం ఆ పట్టిసం అన్న తీర్థం మనకి దగ్గరలోనే ఉంది. అక్కడ వీరభద్రుడు దక్షయజ్ఞ ధ్వంసం చేసేసిన తరువాత దేవతలందరినీ తెగటార్చినటువంటి నెత్తుటితో కూడిన ఖడ్గాన్ని ఆ పట్టిసం దగ్గర ఉన్నటువంటి నదిలో కడిగే పట్టిసం అని చెప్పి తూర్పుగోదావరి జిల్లాలో ఒక క్షేత్రం. అక్కడ వీరభద్రుడు దక్షయజ్ఞ ధ్వంసం చేసిన తర్వాత రక్ష రక్తమాంసములంటుకున్నటువంటి తన పెద్ద ఖడ్గాన్ని తీసుకెళ్లి కడుక్కున్నాడు. ఆయన చేతిలో ఉన్నటువంటి ఆయుధాన్ని అక్కడ కడిగాడు కాబట్టి దానికి పట్టిసం అని పేరు వచ్చింది. అలాగే సుబ్రహ్మణ్యుడు కూడా కుమారధార సృష్టించాడు. సుబ్రహ్మణ్యుడి విషయంలో ఒక ప్రత్యేకత ఉంది. ఆయన భవరోగానికి శారీరక రోగాలకి కూడా గొప్ప విరుగుడు.